అందరికీ నమస్కారం, Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ srisailamలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంలో ఉన్నాము. మరి ఒక్కసారి అదంతా మనం చూద్దాం, పదండి.
మా శ్రీశైల తీర్థయాత్రలో భాగంగా ఇవాళ మనం ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించబోతున్నాము. ఆల్రెడీ మనం ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గరే ఉన్నామండి. ఇది ప్రధాన ఆలయానికి వెనక భాగంలో ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటిదే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఇక్కడ ప్రవేశ రుసుము 10 రూపాయలన్నమాట. ఇందులో చాలా ప్రత్యేకతలున్నాయి. ఆకట్టుకుంటున్న పట్టాభిషిక్తుడైనటువంటి ఛత్రపతి శివాజీ, అలాగే మంత్రి మండలి యొక్క కాంస్య విగ్రహాలు, అలాగే ఛత్రపతి శివాజీ జీవిత చరిత్రపై ఫైబర్ మెటీరియల్తో 3D చిత్రాలున్నాయి. రాజస్థాన్ మెటీరియల్తో శివాజీ ధ్యాన కేంద్ర నిర్మాణం జరిగింది. గమనిస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంలో అడుగుపెట్టాము. ఛత్రపతి శివాజీకి సంబంధించి మీకు తెలిసిందే, ఛత్రపతి శివాజీ ఒక మరాఠా యోధుడు. శ్రీశైల క్షేత్రానికి ఛత్రపతి శివాజీకి ఎంతో అనుబంధం ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజు 1630వ సంవత్సరంలో జన్మించగా హిందూ సామ్రాజ్య స్థాపన కోసం తన 16 ఏళ్ల వయస్సు నుంచే యుద్ధాలు చేయడం శివాజీ ప్రారంభించారు. అందులో భాగంగా 1677లో దక్షిణ భారతదేశం నుంచి దండయాత్ర మొదలు పెట్టడం జరిగింది. అలా ఆ సందర్భంలోనే ఛత్రపతి శివాజీ srisailam చేరుకున్నారు. ఛత్రపతి శివాజీ స్వతహాగా అమ్మవారి భక్తుడు కాబట్టి అమ్మవారి దర్శనార్థం ఛత్రపతి శివాజీ 10 రోజులు ఇక్కడే బస చేసినట్టుగా మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి, మనం ఇప్పుడు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం అంటే ఇది స్ఫూర్తి మందిరము, ఆ పక్కనే ధ్యాన కేంద్రము, రెండూ ఉంటాయి. ముందు ఈ స్ఫూర్తి మందిరంలోకి అడుగు పెడదాము. ఇక్కడ మనకు ఎంతో అద్భుతమైనటువంటి ఈ ఫైబర్ మెటీరియల్తో చేసినటువంటి ఛత్రపతి శివాజీ 3D చిత్రాలు ఉన్నాయి. అలాగే పట్టాభిషిక్తుడైనటువంటి ఛత్రపతి శివాజీ విగ్రహాలు, అలాగే మంత్రి మండలి దర్బార్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మీ అందరికీ తెలిసిందే, ఈ ధ్యాన కేంద్రంలోనే ధ్యాన మందిరం ఏర్పాటు చేశారు. ఆయన సాధనకు మెచ్చి భ్రమరాంబ అమ్మవారు సాక్షాత్కారము అయ్యి దివ్య ఖడ్గాన్ని శివాజీకి ప్రసాదించింది కూడా ఇక్కడే. ఆ సాక్ష్యం ఇప్పటికీ శ్రీశైల ఆలయ ప్రాంగణంలో ఒక విగ్రహం కూడా ఉందన్న విషయం మీకు తెలిసిందే. అది శ్రీశైల ఆలయ ఉత్తర గోపురాన్ని శివాజీ 1677లో శ్రీశైలానికి వచ్చినప్పుడు తన సైన్యంతో నిర్మించారని తెలుస్తోంది. రామచంద్ర పంత్ అనే తన మంత్రిని సుమారు 2 ఏళ్ల పాటు శ్రీశైలంలోనే ఉంచి గోపుర నిర్మాణాన్ని పూర్తి చేయించినట్టు చరిత్ర ద్వారా మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి, పట్టాభిషిక్తుడైనటువంటి ఛత్రపతి శివాజీ తన మంత్రిమండలి దర్బారు. నిజంగా మొదట్లో ఛత్రపతి శివాజీ పట్టాభిషిక్తుడైనటువంటి విగ్రహం మాత్రమే ఉండేది. తర్వాత వీళ్ళు మళ్ళీ ఈ యొక్క మంత్రిమండలిని కూడా, ఆ విగ్రహాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. నిజంగా వాళ్ళు సజీవంగా కూర్చొని అక్కడ మాట్లాడుకుంటున్నట్టు, అంటే ఆ దర్బారు కొనసాగిస్తున్నట్లు ఉంది. చూస్తున్నారు కదా, ఇది 1994లో పట్టాభిషిక్తుడైన శివాజీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 2004లో నిర్మాణం అన్నీ పూర్తయ్యాక భక్తులకు ఇది అందుబాటులో వచ్చింది. గమనిస్తున్నారు కదా, ఇది కాంస్య విగ్రహం అండి. అలాగే 10 మందితో కూడుకున్నటువంటి ఆ మంత్రిమండలి అది మనకు కళ్ళ ముందు కనిపించేలాగా ఆ దర్బారును కూడా ఇది చేసి, ఆ తర్వాత దీని చుట్టూరా మనకు ఆయన శివాజీ యొక్క జీవిత చరిత్రని మనం పర్యాటకులు తెలుసుకునేలా కళ్ళకు కట్టినట్టుగా ఫైబర్ మెటీరియల్తో 23 బ్లాకులతో 3D చిత్రాలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క చిత్రాన్ని చూస్తూ ఉంటే నిజంగా సజీవంగా ఆ చిత్రాల రూపకల్పన నిజంగా హ్యాట్సఫ్ అని చెప్పొచ్చు. అక్కడ హిందీ, ఇంగ్లీషు, కన్నడ, తెలుగు ఈ భాషల్లో కింద కూడా మనం అది డీటెయిల్డ్గా ఆ చిత్రాలకు సంబంధించి నోట్స్ కింద ఉంటాయండి. అవి చదువుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళిపోతే నిజంగా మనము కూడా ఆ చరిత్రలోకి, ఆ చరిత్ర ఆ సందర్భంలోకి మనం అడుగుపెట్టిన భావన కలుగుతుంది. నిజంగా చాలా అద్భుతంగా ఇది తీర్చిదిద్దడం జరిగింది. మీరు గమనిస్తున్నారు కదండి, ఈ యొక్క చిత్రాలు ఏవైతే ఫైబర్ మెటీరియల్తో తయారు చేసిన ఈ 3D చిత్రాల కింద తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ భాషల్లో ఆ జీవిత చరిత్ర విశేషాలను వివరించి ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ నిర్మాణ శైలి కూడా చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణంలో మనం అలాగా, అంటే మనం అలా లోపలికి అడుగు పెట్టగానే పట్టాభిషిక్తుడైనటువంటి ఛత్రపతి శివాజీ ఆ మంత్రిమండలి కనిపిస్తుంది మధ్యలో. ఆ తర్వాత చుట్టూ మనం ఒక ప్రదక్షిణ చేసినట్టుగా చూస్తే ఈ 23 3D చిత్రాలు మనకు కనిపిస్తాయండి. ఇది ఫైబర్ మెటీరియల్తో 23 బ్లాక్లో నిర్మించడం జరిగింది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. అంటే ఆ సందర్భంలో ఆయన జీవిత చరిత్రకు సంబంధించి ఎలాంటివి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎలాంటి సందర్భాలు ఉన్నాయి, అవన్నీ మనకు ఆ యొక్క చిత్రాల ద్వారా ఆ జీవిత చరిత్రను మనము తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క చిత్రాన్ని మీరు గమనించండి. ఆ చిత్రాన్ని గమనిస్తూ దాని కింద మనకు ఆయా భాషల్లో ఉన్నటివి చదువుకోవచ్చు. అయితే అవి ఆ మ్యాటరు ఈ చిత్రాలు డిస్టర్బ్ అవుతాయని నేను ఆ మ్యాటర్ని సాధ్యమైనంత వరకు కనిపించకుండా కేవలం ఆ చిత్రాలు ఆ ఫైబర్ మెటీరియల్తో చేసినటువంటి సజీవ సాక్ష్యంగా అప్పటి ఆ శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జీవిత చరిత్ర కళ్లకు కట్టినట్టుగా సాక్షిభూతంగా నిలిచే ఆ యొక్క ఫైబర్ 3D చిత్రాలు నిజంగా ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించేంత అద్భుతంగా వాళ్ళు తీర్చిదిద్దారంటే ఆ యొక్క నిర్మాణం చేసిన నైపుణ్యం ఉన్నటువంటి ఆ కళాకారులకు హ్యాట్సప్ చెప్పొచ్చు. చాలా బాగున్నాయి, గమనించండి. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి ఆ ధ్యాన మందిరానికి వెళదామండి. ధ్యాన మందిరంలో మనకు ఆ అమ్మవారి విగ్రహం ఉంటుంది. అలాగే ఛత్రపతి శివాజీ ధ్యానంలో కూర్చున్న ఇది ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారు ఛత్రపతి శివాజీకి ఖడ్గం ఇచ్చింది. ఆ ఖడ్గం కూడా మనం అక్కడ చూడొచ్చు. అయితే ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రము ప్రతిరోజు ఉదయం 6:30కు ఓపెన్ చేస్తారండి. 6:30 నుంచి సాయంత్రం 7:30 వరకు ఉంటుంది సందర్శకుల కోసం, పర్యాటకులు. ఎందుకంటే శ్రీశైలానికి ఎంతమంది భక్తులు వస్తారో ఆ భక్తులు ఖచ్చితంగా శ్రీశైలంలో చూడాల్సినటువంటి ఉపాలయాల్ని, ప్రధాన ఆలయమైన భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని, మిగతా ఉపాలయాలతో పాటు ఇలాంటివి కూడా ఖచ్చితంగా సందర్శిస్తారు. ఈ ఛత్రపతి శివాజీ కేంద్రం ఏదైతే ఉందో స్ఫూర్తి కేంద్రం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకంగా నిర్మించారని చెప్పవచ్చు. ఎవరు మిస్ చేసుకోరు దాదాపు నాకు తెలిసి ఈ శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే srisailam యొక్క ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో దానికి వెనక భాగం ఒక 2-3 కిలోమీటర్లు కనుక మనం వెళ్ళినట్లయితే మనం ఏవేవి చూడొచ్చు ప్రధానంగా అంటే సిద్ధరామయ్య కొలను ఒకవైపు ఉంటుంది. ఆ తర్వాత మనకు ఈ రుద్రవనం పార్క్ ఒకవైపు ఉంటుంది. దానికి ఆపోజిట్లోనే ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి రోడ్డుకు అటువైపు మనకు రుద్రవనం పార్క్ ఉంటుంది. అలాగే మనం ఆ ఛత్రపతి శివాజీ కేంద్రం నుంచి అలాగే ముందుకు కొంత దూరం ముందుకు వెళితే మనకు అక్కడ మల్లమ్మ కన్నీరు అని శివభక్తురాలైనటువంటి మల్లమ్మ అమ్మవారికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం ఉంటుంది. ఆ పక్కనే వందల ఆవులు ఉన్నటువంటి గోశాల ఉంటుంది. కొన్ని మఠాలు కూడా ఉంటాయి. మీరు గమనించండి. మీరు ప్రశాంతంగా వెళ్ళి అన్నీ సందర్శించుకోవచ్చు. srisailam వెళ్తే ఒక 2-3 రోజులు ప్రశాంతంగా అక్కడ గడిపేలాగా ఉంటాయండి. ఎందుకంటే srisailam ఒక రోజుల్లో అట్లా చుట్టూ వచ్చేది కాదు. ఎందుకంటే అది మహామహిమాన్వితమైన క్షేత్రమే కాదండి, ఆ ప్రాంతమే ఒక అద్భుతం. మన అందరికీ తెలిసిందే కదా. అదిగో ఇలా మనం ఒక్కొక్కటి చూసుకుంటే అక్కడ ఆ యొక్క చరిత్రకు సాక్షిభూతంగా నిలిచినటువంటి ఇవన్నీ మనకు ఒక్కొక్కటి చూడండి. వాళ్ళు భోజనం చేస్తున్నది, యుద్ధం చేస్తున్నది, దేవుళ్లకు కొలుస్తున్నది ఒకటేమిటండి, ప్రతిదీ మనకి ఇక్కడ చూడండి. శివాజీ మహారాజు అక్కడ ఏమంటారు, శ్రీశైలంలో శివుణ్ణి కొలిచి ఆ తర్వాత తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించడం కూడా మనం ఆ యొక్క 3D చిత్రాల్లో చూడొచ్చు. ఇప్పుడు మనం అక్కడి నుంచి పక్కనే ఉన్నటువంటి శివాజీ ధ్యాన కేంద్రానికి వెళ్తున్నామండి.
ఈ దర్బార్ హాల్ పక్కనే శివాజీ ధ్యానం చేసుకున్న ప్రదేశం ఉండింది. ఆ ప్రదేశంలోనే ఈ ధ్యాన కేంద్రాన్ని నిర్మించారు. చూస్తున్నారు కదా, నిజంగా ఈ ధ్యాన కేంద్రం పూర్తి రాజస్థాన్ మెటీరియల్తో చూడండి ఎలా ఉంటుందో, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదేనండి ధ్యాన కేంద్రం, పూర్తిగా రాజస్థాన్ మెటీరియల్తో నిర్మించారు. ఈ మందిరాన్ని చూస్తే మనకు ఒక పెద్ద ఫోర్టు లాగా, అంటే ఒక కోట ఎలా ఉంది, ఆ జెండా, ఆ పతాకం ఎగరడం, ఇదంతా ఒక ఫోర్టు లాగా ఉంటుందండి. ఒక పెద్ద కోటని తలపిస్తుంటుంది. చూసేవాళ్ళు అలా తలెత్తి గంభీరంగా చూడగలిగేలాగా ఉంటుందన్నమాట ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రము. అలాగే ఈ ధ్యాన కేంద్రం కూడా గమనిస్తున్నారు కదండి. శివాజీ ధ్యాన ముద్రలో ఉన్నటువంటి శివాజీ విగ్రహం మనకు కనిపిస్తుంది. అలాగే ఆయన వినియోగించిన ఖడ్గం కూడా ఆ పక్కనే ఉంటుంది. గమనించండి, లోపలికి వెళ్తున్నాం మనం. శివాజీ కాంస్య విగ్రహాన్ని ముంబైలో తయారు చేయించారు అని తెలుస్తోంది. ఈ ఛత్రం కూడా ఉంటుందండి. ఇది దాదాపుగా 12 అడుగుల ఎత్తులో 4.5 టన్నుల బరువుతో ఈ కాంస్య విగ్రహాన్ని తయారు చేయించారు. శివాజీని మనం ఎప్పుడూ గుర్రం పైనే చూస్తుంటాం సాధారణంగా సినిమాల్లో కానీ బయట చిత్రాల్లో కానీ. కానీ srisailam లోనే అటు సింహాసనం మీద కూర్చున్నటువంటి ఛత్రపతి శివాజీని చూసాము, ఇటు ధ్యాన ముద్రలో ఉన్నటువంటి శివాజీని చూసాము. నిజంగా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఆ ఫీల్ ఆఫ్ ఇది అన్నమాట. ఎందుకంటే మనం చాలా చిత్రాల్లో, సినిమాల్లో ఎక్కడైనా ఆ గుర్రం మీద వెళ్తున్నప్పుడు ఆ యొక్క రాజసం ఉట్టిపడేలాగా, అలాంటిది పట్టాభిషిక్తుడైనటువంటి శివాజీని అలాగే ధ్యాన ముద్రలో ఉన్నటువంటి శివాజీని చూస్తున్నాం. ఇవన్నీ ఆ రాయగడ ఆ కోటలండి. అప్పుడు యుద్ధం జరిగిన సంబంధించి ఆ కోటలకు సంబంధించి కూడా దాని చుట్టూ ఆ ధ్యాన కేంద్రంలో మనం చూడొచ్చు. అలాగే ఛత్రపతి శివాజీ అప్పుడు వినియోగించినటువంటి ఆ యొక్క చూశారు కదా, అక్కడ కత్తి అవి మనం గమనించవచ్చు. చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మిస్ కాకుండా ఈ దాన్ని ఖచ్చితంగా చూడాలి. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని స్థాపించిన తర్వాత పర్యాటకులు చూడండి, పిల్లలు, పెద్దలు, అంటే మరీ ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు చాలా తెలుసుకోవాలంటే ఛత్రపతి శివాజీ ఒక మరాఠా యోధుడు భారతదేశంలో, అంటే ఎంత దైవభక్తి ఉంటే అమ్మవారు ఆయనకు ప్రత్యక్షమై ఖడ్గం ప్రసాదించడం అన్నది ఆషామాషి విషయం కాదు కదండి. అలాంటి గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీకి సంబంధించిన స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించడం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది అని మనం చెప్పవచ్చు. ఎవరైనా సరే srisailam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అంటే ఆలయాలన్నీ మనం సందర్శిస్తాం కదండి. హటకేశ్వరము, పాలధార, పంచదార, శిఖరము, సాక్షి గణపతి, బయలు వీరభద్రస్వామి, ఇలా మల్లమ్మ కన్నీరు, ఇలాంటి దేవాలయాలతో పాటు ఒక స్ఫూర్తిమంతంగా ఉండేలాంటి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా తప్పకుండా దర్శించండి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ యొక్క గొప్పతనము, ఆయన జీవిత విశేషాలకు సంబంధించిందాక మనం ఫైబర్ మెటీరియల్ 3D చిత్రాలు చూసాము. అటుపక్క స్ఫూర్తి కేంద్రంలో ఇది ధ్యాన కేంద్రం అండి. రెండు బిల్డింగ్లు పక్కపక్కనే ఉంటాయి, దూరంగా నడవాల్సిన అవసరం ఏముండదు. దీన్ని చూడండి, ఈ యొక్క ఆ కోటల యొక్క నమూనాలను మనం అక్కడ గమనించాం. అదిగో చూస్తున్నారు కదా, ఎలా అనిపించింది? మీ తాలూకా అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు అదిగో చూస్తున్నారు కదండి, అదిగో ఇది అది రెండు బిల్డింగ్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. ప్రవేశ రుసుము ఎంట్రన్స్ ఫీజు కేవలం 10 రూపాయలు మాత్రమే. ఇది దీనికి మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు ఇక్కడ సందర్శకులకు ఈ టైం ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. మీరు మిస్ కాకుండా ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి.
చూశారు కదండి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని, ఎంతో స్ఫూర్తిమంతంగా ఉంది కదూ. మరి మీకు ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరూ నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.